నాకంటే నా కళ్ళే ఎక్కువ ప్రేమించాయి నిన్ను. కనిపించట్లేదని తడిసి ముద్దవుతున్నాయి కన్నీళ్లతో. వావ్, ఎంత బాగుందో కదా! తన ప్రేయసి కనిపించట్లేదు అని ఆ కళ్ళు ఆగకుండా ఏడుస్తున్నాయంట. ఎందుకంటే ఆ కళ్ళే కదా నిన్ను నాకంటే ఎక్కువ ఇష్టపడ్డాయి అంటున్నాడు. అదో సాయంకాలం నిన్ను చూసిన తరుణం మర్చిపోయా, నాతో ఉన్న ప్రపంచం. తనను సాయంకాలం చూసి తనకున్న ప్రపంచాన్నే మర్చిపోయాడంట చందు. ఓ క్షణం ఇలా చూడని నిన్ను అడగని క్షణం లేదు. సెకను కూడా సరిపోదు నీ చూపు చేరడానికి. ఓ బాల మధుబాల, ఎందుకింత గోల నా గుండెలేలా? నన్ను చూడ్డానికి ఓ క్షణం కూడా పట్టదు నీకు. నా గుండెల్లో ఈ గోల తగ్గుద్ది, ఓసారి చూడవా అని అడగకనే అడిగాడు. వావ్, మాటలే ఇంత మత్తుగా ఉంటే ఆ టైంలో ఇద్దరు మనుషులు ఎలా ఫీల్ అయి ఉంటారు? ఒక్కో మాట వింటుంటే నవల్ డిక్షనరీకి ఒక కొత్త రచయిత దొరికినట్టు అనిపిస్తుంది కదా. 4 రోజుల క్రితం ఏదో కొత్తగా సృష్టించాడు ఈ చందు. పైగా ఈ చందు అసలు పేరేంటో తెలుసా? చంద్రశేఖర్ అంట. మామూలు చంద్రశేఖర్ కాదండి, పుణ్యం చంద్రశేఖర్. గుర్తుపెట్టుకోండి, ఇంకా నవల్ హిస్టరీలోనే నాయకుడవుతాడు. అయితే వీళ్ళిద్దరి కథ ఎక్కడి వరకు వెళ్ళిందంటే తనని చూసిన మొదటి క్షణాన్ని పోలుస్తూ ఆకాశం హరివిల్లు అని అనంతాన్ని కొలిచేంత. చందు అయితే రాశాడు, కానీ ఆ అమ్మాయి ఎలా ఫీల్ అయిందో మనకు తెలుసుంటే ఇంకా బాగుండేది కదా. అలా వాళ్ళిద్దరూ కలిసిన క్షణం ప్రపంచం ఏకమై ప్రకృతిని మరింత అందంగా మార్చేసిందంట. నిజమేనండి, మనం ప్రేమించే వ్యక్తి మనల్ని ఇష్టపడుతున్నారు అని తెలిసినప్పుడు కలిగే అనుభూతి మన చిన్ని ప్రపంచాన్ని అల్లకల్లోలం చేసేస్తుంది. బహుశా ఇందుకేనేమో ప్రపంచంలో ప్రేమ కంటే గొప్ప విషయాలు అక్షరాల అలంకరణలో కనిపిస్తాయి.
కొంచెం త్వరగా వెళ్తారా?
నేనైతే చంద్రశేఖర్కి ఫ్యాన్ అయిపోయా.
సరే మేడం.
ఈ కవితని చదివాక చందు అమ్మాయి కోసం మోస్తున్న బరువు కనిపిస్తుంది నాకు. మరి ఆ అమ్మాయి ఎస్ చెప్పిందా? చందు రాసే ఒక్కో అక్షరం ఆ అమ్మాయికి చేరుతుందా? చేర్చే బాధ్యత నీది నాది కూడా. ఆఖరిగా ఒక కవిత చదివి ఈ నవల నక్షత్రం మళ్ళీ రేపొస్తుంది. ఆ కవిత ఏంటంటే, చందుని తన ప్రేయసి వదిలి వెళ్ళిపోయిందంట. తనని మళ్ళీ రమ్మంటూ రాసిన కవితే ఇది. బావుందే చంచల, నీ వరస బావుంది. నిశీదై మిగిలిన కాస్త నీడ నెలల కొద్దీ నీ వెంట తిరిగి అలుసాయనే చంచల నీకు. సహకరించని శరీరం సుఖాల నదులి శ్మశాన వాటికకు చేరింది నువ్వు లేక కాదా? కథలు తప్ప అలుపెరగని నా ప్రపంచం కలల కాంక్షకు చేరింది నువ్వురాక కాదా? వదిలేశావు, ఉరితీశావు, దారి తప్పిన దేహం బిక్కుమంటుంది. ఓమారు దరిచేరవా, దాసిగా మారి శ్వాసనాపేస్తా. చందు రాసిన ఒక్కో అక్షరం ఆమె వరకు వెళ్తుందో లేదో తెలీదు, కానీ యావత్ హైదరాబాద్ ఈ రోజు వింటుంది. అలాగే చందు కథలో ఉంటుంది. సో విన్నారుగా, రేపు ఇంకొక నవలతో మీ ముందుకు వచ్చేస్తా. అంతవరకు మీ నవల నక్షత్రం సైనింగ్ ఆఫ్.
ఏమైందో తెలియదు మేడం. ఇంజిన్లో ప్రాబ్లం అనుకుంటా.